వచ్చింది నాకు. జనవరి 1 నుంచి కొంతమంది దళిత క్రిస్టియన్లకి రిజర్వేషన్లు ఇవ్వాలి, రఘురామకృష్ణరాజు ఆగడాలు నశించాలి, ఆయన కొన్ని ప్రార్థనాలయాలు కూల్చివేశారు ఉండిలో, అందుకని ఉండిలో ఆమరణ నిరాహార దీక్షలు, నిరవధిక నిరాహార దీక్షలు చేస్తాం. రాజ్యాంగం మీద పోరాడండి, అంబేద్కర్ రాజ్యాంగం మీద పోరాడండి. ఎవరు పోరాడొద్దంటున్నారు? నేను సక్రమంగా అనుమతులు తీసుకుంటే ఏ ప్రార్థనాలయాలు దేవాలయాలకి నేను ఎందుకు వెళ్తాను? రోడ్డు మీద, కాలువల మీద, కాలువ గట్ల మీద కూడా కాదు, కాలువల మీద కొన్ని ప్రార్థనాలయాలు ఉంటాయి. ఇల్లు అటువంటివన్నీ కూడా అక్కడ మలమూత్రాలన్నీ అదే కాలువలో, అదే పంట కాలువలో నుంచి చెరువుల్లోకి వెళ్ళి నీటి వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ అత్యంత దారుణంగా మారింది. కాబట్టి నేను తీసేసిన ఇళ్లలో అంటే ఆల్టర్నేట్ సైట్ ఇచ్చి, లోన్ ఇచ్చి, అది గ్రాంట్ ఇచ్చి, ఇవన్నీ చేస్తే అందులో బీసీలు ఉన్నారు, రాజులు ఉన్నారు, కాపులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. కొంతమంది దళిత క్రిస్టియన్స్ కూడా ఉంటే ఉండుండొచ్చు. బట్ అక్కడ మేము అయ్యేమి చూడాలి. సో దేవాలయాలు కూల్చారు, ప్రార్థనాలయాలు కూల్చారు, మసీదులు కూల్చారు, ప్రార్థనాలయాలే దాని గురించే మాట్లాడారు, కూల్చారు అని చెప్పి మాట్లాడటం ఖచ్చితంగా కాలువ గట్ల మీద అనుమతులు లేకుండా, రోడ్డు మూమెంట్ లేకుండా, కాలువల మీద ఈ చివరి నుంచి ఆ చివరికి కాలువ మీద కర్రలు వేసేసి ఎవరికాళ్ళు కట్టుకుంటే అది మా రిపేర్లకు అంతరాయం, ఆరోగ్యానికి ఇబ్బంది ఆ నీరు అని చెప్పి చర్యలు తీసుకున్న మాట వాస్తవం. బట్ అది ప్రార్థనాలయం అని కాదు, ఫలానా వాడి ఇల్లు అని కాదు. అయినా మీరు సునీల్ కుమార్ ప్రేరేపణతో, రేపో మాపు అరెస్ట్ కాబోయే సునీల్ కుమార్ ప్రేరేపణతో మరి ఇలాగా అమర నిరాహార దీక్ష చేస్తానంటే మీ దీక్ష విజయవంతానికి ఉండిలో అయితే ఎటువంటి అభ్యంతరాలు లేకుండా మీకు ఫుల్ ప్రైవసీ ఇచ్చి మీరు చేసుకున్న రోజులు ప్రతివాడు అమరజీవి పొట్టి శ్రీరాములుగా మారాలనుకుంటే అది మీ ఇష్టం. తప్పకుండా మీకు ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి అశాంతికి గురి కాకుండా మీరు అనుకున్నది సాధించే వరకు మళ్ళీ పార్లమెంటు సమావేశం మీ కోరికలు తీర్చి రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాదని మరో నూతన రాజ్యాంగం పివి సునీల్ కుమార్ గారి నాయకత్వంలో మీరందరూ ఎయిమ్లెస్గా పోరాడే మీరందరూ ప్రభుత్వాలను కూడా చంపే ప్రయత్నాలు చేసి చావ చేత కొట్టినప్పటికీ కూడా జస్ట్ దళితుడు అనే ఒకే ఒక్క కారణంతో, అతను దళితుడా దళితుడు క్రిస్టియన్ అనేది అందరికీ తెలుసు. ఏదైనప్పటికీ అతనికి మీరు కొమ్ము కాసి మీరందరూ ఒకవైపు, నేను ఒక్కనే ఒకవైపు. Come on, I'm not challenging, but I'm ready to face your agitations.